రాష్ట్రంలోనే సంచలనం రేకెత్తించిన నెల్లూరు లేడీ డాన్ నిడిగుంట అరుణ వ్యవహారంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటికే పలు కేసుల్లో జ్యుడిషియల్ రిమాండ్ ఖైదీగా నెల్లూరు జిల్లా కేంద్ర కారాగారంలో ఉన్న నిడిగుంట అరుణపై ఇటీవల కోవూరు పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ ఓపెన్ కాగా, ఇప్పుడు తాజాగా నిడిగుంట అరుణపై పీడీ యాక్ట్ కూడా నమోదు చేసిన పోలీసులు ఆమెను కడప కేంద్ర కారాగారానికి తరలించారు. రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించిన విషయంతో వెలుగులోకి వచ్చిన లేడీ డాన్ నిడిగుంట అరుణ నేర సామ్రాజ్యంపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. ఇప్పటికే నిడిగుంట అరుణపై తాను నివసిస్తున్న అపార్ట్మెంట్ ఓనర్ను బెదిరించిన వ్యవహారంలో కోవూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదవగా, ఇళ్ల స్థలాలు ఇప్పిస్తానని గిరిజనుల వద్ద నగదు తీసుకుని మోసగించిన వ్యవహారంలో మరో కేసు, అన్నదమ్ముల ఆస్తి వివాదంలో తలదూర్చి తుపాకీతో ఓ వ్యక్తిని బెదిరించింది అన్న విషయంపై బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లో ఓ కేసు, ఎస్ఐ ఉద్యోగం, అంగన్వాడీ ఉద్యోగం ఇప్పిస్తానని 24 లక్షలు తీసుకుని బాధితులను బెదిరించింది అన్న విషయంపై సూర్యలంక పోలీస్ స్టేషన్లో ఓ కేసు, గంజాయి కేసులు, ఇలా అనేక ప్రాంతాల్లో మరికొన్ని కేసులు నమోదయ్యాయి. ఈ కేసులకు సంబంధించి ఇప్పటికే జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న నిడిగుంట అరుణపై కోవూరు పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ ఓపెన్ చేశారు. అనంతరం ఆమె నేర సామ్రాజ్యంపై ఉక్కుపాదం మోపేందుకు నెల్లూరు జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల ఆదేశాల మేరకు నిడిగుంట అరుణపై పీడీ యాక్ట్ నమోదు చేసేందుకు జిల్లా కలెక్టర్ అనుమతికి పంపగా, ఆయన ఆమోదంతో నిడిగుంట అరుణపై పీడీ యాక్ట్ నమోదు చేసి నెల్లూరు కేంద్ర కారాగారంలో ఉన్న నిడిగుంట అరుణను కడప సెంట్రల్ జైలుకు తరలించారు.